జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రు స్వగ్రామం ఇర్రిపాకలో ఏలేరు కాలువ సమీపాన ప్రతిష్ఠించనున్న శివకేశవుల విగ్రహాలను హైవే మీదుగా మేళ తాళాలతో తీసుకువెళ్లడంతో భక్తులు ఆయా గ్రామాల్లో హారతులిచ్చారు. గత ఏడాది ఎమ్మెల్యే నెహ్రూ, టీడీపీ కాకినాడ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్లు భక్తులతో కోటి పార్థివ లింగాలను తయారు చేయించి వాటికి పూజలు చేసి అభిషేకాలు చేశారు. అనంతరం వాటిని ఏలేరు కాలువలో నిక్షిప్తం చేశారు. అలా నిక్షిప్తం చేసిన ప్రదేశంలో కోటి లింగేశ్వరుడు, వెంకటేశ్వర స్వామి విగ్రహాలను ప్రతిష్ఠించనున్నారు. ఆ విగ్రహాలను రాజమహేంద్రవరం సమీపంలోని కాతేరులో ఎమ్మెల్యే చెక్కించారు. వాటిని మేళతాళాలతో ఊరేగింపుగా లారీలపై హైవే మీదుగా ఇర్రిపాకకు తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలో నియోజకవర్గ ప్రారంభ గ్రామమైన మురారి వద్ద టీడీపీ నాయకులు, భక్తులు ఆ విగ్రహాలను తిలకించారు. తదుపరి గండేపల్లిలో ఆశ్రమ మహిళలు హైవే మీదకు చేరుకొని నవీన్ సతీమణి లక్ష్మీదేవి చేతుల మీదుగా హారతులిచ్చారు. అలాగే మల్లేపల్లి, తాళ్ళూరు, నీలాద్రిరావుపేట, జగ్గంపేట, రామవరం, సోమవరం గ్రామాల్లో భక్తులు హైవే మీదకు వచ్చి విగ్రహాలను తిలకించారు.
చివరి దాకా మన వాళ్ళందరూ కూడా సాగనంపుతారండి.